ప్రైజ్ దాటి అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి మరి మనం ఎంత క్షేమంగా వచ్చామంటే అది మన అదృష్టము మనం తీసుకున్న జాగ్రత్తలో కానే కాదని మనందరికీ తెలుసు కదా కేవలం దేవుని కృప తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా మరి అంత క్షేమంగా తెచ్చిన తండ్రికి ఒక్క థ్యాంక్స్ అది కూడా హార్ట్ఫుల్గా చెప్దామా ఎవరి మీదైనా మనకి ఉంటే ఎవరితోనైనా మొదట వాళ్ళతో సమాధాన పడాలి ప్రార్థన చేసేటప్పుడు వాళ్ళని క్షమించమని మనం ప్రార్థన చేయాలి అప్పుడే మనం చేసిన తప్పులు మనం చేసిన పాపాలు మన తండ్రి పరలోకమందున్న మన తండ్రి క్షమిస్తాడు అప్పుడు త్వరగా మన ప్రార్థనకి జవాబు వచ్చింది సమస్యకి పరిష్కారం వచ్చింది కాబట్టి కళమూసుకొని ప్రార్థన చేసుకుందాం కృపగల దేవా మీకే స్తోత్రం రాజాది రాజా మీకే స్తోత్రం దేవాది దేవా మీకే స్తోత్రంనాథన్ గడిచిన అంతా మీ చల్ల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం నాథన్ పగలు మేఘ స్తంభమై మమ్మల్ని క్షేమంగా మా పళ్ళుకు తీసుకెళ్లారు రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం నాథన్ ఏ పాటి వారమయ్యా ఇంత క్షేమంగా మమ్మల్ని తీసుకెళ్ళి తీసుకురావడానికి మేమెంత మా భక్తి ఎంత నా తండ్రులు మాకన్నా గొప్ప వాళ్ళు మా కన్నా ధనవంతులు మాకన్నా జ్ఞానవంతులు బలవంతులు ఆరోగ్యవంతులు కూడా మీ అడల భయము భక్తి కలిగిన మీ బిడ్డలు కూడా ఎంతోమంది ఈ సమయానికి క్షేమంగా ఇంటికి చేరుకోలేదని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం వారికంటే కంటే మేం గొప్ప వరం కాదుగా తండ్రి అయినా సరే మమ్మల్ని సజీవులుగా ఉంచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి ఆకాశ సింహాసనం మీద ఆసీనులయి ఉన్న మీరెక్కడ మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ ఎక్కడన్నా మీ దృష్టిలో మేము ఉండడానికి మీ కాపుదల మాకు ఇవ్వడానికి అతను బట్టి మీకే స్తోత్రం నా మీ ఓర్పు మీ సహనం మీ ప్రేమ మీ జాలిగల మనసు మీరెంత సహించారు మీరెంత ప్రేమించారు నా అని మీరెంత క్షమించారు నా ప్రభావ అటువంటి మీ హృదయాన్ని నా పుత మాకు అనుగ్రహించి ఎవరెవరు ప్రాంతాలు ఏకీభవించారు ఏ సమస్యలతో మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారు ఒక్కసారి మెడల వైపు చూడండి అయ్యా ప్రతి ఒక్కరి కుటుంబాన్ని ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించండి కుటుంబాల్లో ఉన్న కోపాలు ద్వేషాలు మనస్పర్ధలు తీసివేసిన అతండి ఒకరి ఎడలా ఒకరికి ప్రేమ ఒకరి ఎడలా ఒకరు సమాధానంగా ఉండే హృదయాలతో మమ్మల్నింపటి నా తండ్రి మీ ఓర్పును మాకు అనుగ్రహించండి సాత్వికులు ధనిలు వారు భూలోకమును స్వతంత్రించుకుందరు అని చెప్పిన దేవ సాత్వికమైన మనసును మాకు అనుగ్రహించండి నా తండ్రి మీరు కలిగి ఉన్న సున్నితమైన మనసు నా ప్రభు మాకు ఇవ్వడం మనం అడుగుచున్నాం నా తండ్రి కఠినమైపోతున్న మా హృదయాలు కరిగింపచేసిన తండ్రి మెత్తటి మనసులుగా మార్చమని అడుగుచున్నాం నా తండ్రి ప్రతి ఒక్కరు వారి హృదయాన్ని గుర్మరించాలి మీ మాట చూపును నడుచుకోవాలి అనే మనసున్న తండంటి ప్రతి ఒక్కరికి ఇవ్వమని అడుగుచునా అంతే మీ అడగా భయం భక్తి కలిగి జీవించాలి వాక్యం చదువుతున్నాం వాక్యం ధ్యానిస్తున్నాం కానీ వాక్యం ప్రకారం ఎలా నడుచుకోవాలి మీరు ఎలా జీవించమని చెప్తున్నారు మేము ఎలా జీవిస్తున్నాం మా పద్ధతి మా ప్రవర్తన మా తలంపులు నా మీకు ఇష్టంగా మార్చమని అడుగుతున్నాం నా తండ్రి మీకు అభ్యంతరకరమైనది ఏదైనా మాలో ఉంటే అది మా క్రియలలోనైనా ఆలోచనలోనైనా తండ్రి మనసులోనైనా సరే నా పూప ప్రవర్తనలోనైనా ఉంటే అవి తీసివేసిన రూప మీకు ఇష్టమైన ఆలోచనలు మీ చిత్తానుసారంగా నడిచే హృదయాన్ని మాకు అనుగ్రహించున్న తండ్రి మీరు మిమ్మల్ని వెంపడించమన్నాడు కానీ మేము లోకాన్ని వెంపడిస్తున్నాం నాతో లోకస్తులాగా మేము జీవిస్తున్నాం నా తండ్రి మరలా మిమ్మల్ని అనుకున్నాం మిమ్మల్ని ఆరాధిస్తున్నాం రెండు పడవల మీద కాళ్ళు వేసిన వెచ్చగా ఉంటే వెచ్చగానైనా ఉండండి లేదా చల్లగానైనా ఉండండి వెచ్చగా మాత్రం ఉండొద్దని మీరు చెప్పారు కానీ ఎంతో మంది నా బ్రహ్మ వెచ్చని స్థితిలో ఉంటున్నారు నా అతను చాలు కలదేవా బిడ్డల హృదయాలు మీ వైపు త్రిపండి నా తండ్రి మీ వైపు నిజమైన తండ్రి మీరు చూపించే దారి మీరు మాత్రమే జీవమగల తండ్రిని నా బృప బిడ్డలు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకి పండి పాపంలో ఉన్న వారి మనోనేత్రాలు తెరిచిన రప వారు ఏ స్థితిలో ఉన్నారు ఏ పాపంలో జీవిస్తున్నారు తెలుసుకుని గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి ఆ పాప జీవితాన్ని అసహించుకుని నా ప్రభావం నిజమైన మీ జీవితం మీలోకి నా తండ్రి మీ వెంబడించే ఉంది అని పరిశుద్ధమైన జీవితాన్ని బిడ్డలకు అనుగ్రహించున్న ప్రభావం ఎల్లప్పుడూ మీకు లోపడి జీవించే కృపాధాన్యత ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి తగ్గింపు ప్రార్థన తగ్గింపు ప్రవర్తన తగ్గింపు మనసు దీన మనసు కలిగి ఉంటే మీకు ఎంత ఇష్టమో నా తండ్రి కానీ నా ప్రభా మేము అలా జీవించలేకపోతున్నాం తగ్గింపు ప్రవర్తనతో ఉండలేకపోతున్నాం నా తండ్రి అపవాది చేతుల మేము పడకుండా నా మీకు ఇష్టమైన పనులే మేము చేసే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి మీ చిత్తానుసారం మీ చిత్త ప్రకారమే మేము జీవించే జీవితాన్ని మాకు ప్రసాదించుకొని అడుగుచున్నాం నా తండ్రి మీకు ఇష్టం లేనిది ఏదీ కూడా మేము చేసే మనసు మాకు రానివ్వద్దు నా తండ్రి మీ మనసు గాయపడేలా మేము ప్రవర్తించండి క్షమించింది నా తండ్రి గడిచిన ఈ దినం ఉదయం నుండి ఇప్పటి వరకు నా పృపా ఏదైనా విషయంలో మేం చేసిన క్రియల వల్ల నా తండ్రి మతలంపుల వల్ల నైనా తండ్రి మీ మనసు గాయపడి ఉంటే క్షమించిన అంతా మిమ్మల్ని క్షమాపన అడిగే అర్హత కూడా మాకు అయ్యి జాలిగల దేవ ఇంత జాగ్రత్తగా మీరు మమ్మల్ని కాపాడుతున్నారు ఇంత జాగ్రత్తగా మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు ఇంత ఆసక్తిగా మీరు మామే మాయడలా నా ప్రప మీరు కృప కలిగి ఉంటే నా మేమేమో మా క్రియల వల్ల మా తలంపు వల్ల నా మీ మనసు గాయపడేలా మేము ప్రవర్తిస్తున్నాం నా అందు అయినా సరే మమ్మల్ని క్షమించి ప్రేమిస్తున్నదేవా మీకే స్తోత్రమయ్యా ఎందుకయ్యా మామయ్య ఇంత ప్రేమ ఎందుకయ్యా ప్రతి ఒక్కరి తండ్రి మీ వైపు తిరగాలి ప్రతి ఒక్క ఆత్మ నా ప్రభావం మిమ్మల్ని ఆరాధించాలి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క నేత్రం మిమ్మల్ని చూడాలి తండ్రి ప్రతి ఒక్కరి నాలుక మిమ్మల్ని స్థుతించాలి మిమ్మల్ని ఘనపరచాలి తండ్రి ప్రతి ఒక్కరికి మీ అడల భక్తి కలిగి మీరు మాత్రమే నిజమైన దేవుడు అని మీకు అసాధ్యమైనది ఏ దేవు లేదని ప్రతి ఒక్కరు తెలుసుకునేలా మీ కృప గ్రహించండి నా తండ్రి మీ బాహుబలం తక్కువైంది కాదు అని నా ప్రప ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి నా బిడలు నా ప్రభా ఎవరెవరి ప్రార్థంలో ఉన్నారో నా తండ్రి ప్రతి ఒక్కరికి తగ్గింపు జీవితాన్ని మీరు నా ప్రభావ క్రమం తప్పకుండా ఎవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో నా తండ్రి దారి తప్పకుండా గుడి తట్టుకైనా ఎడమ తట్టుకైనా తిరగకుండా మీరు చూపించిన మార్గంలోనే ఎవరైతే జాగ్రత్తగా నడుస్తున్నారో వారి మీదే మీ దృష్టి ఉండితేనే మీరు చెప్పారు నా తండ్రి మీకే స్తోత్రం నా ప్రభ ఆ కుటుంబాల్లో నా తండ్రి ఏ ఏ సమస్యలు ఉన్నాయో ఏ అవసరతలు ఉన్నాయో సమస్తము మీకు మాత్రమే తెలుసయ్యా మీకు మరుగు అయినది ఏది ఏం లేదు నా తండ్రి బిడ్డల నా పృప ఒకవేళ ఏదైనా విషయంలో దారి తప్పు ఉంటే ఒకవేళ ఏదైనా విషయంలో నా తండ్రి వారి సొంత ఆలోచనతో నా పృప అప్పుడు చేసి ఉంటే నా తండ్రి ఒక్కసారి బిడ్డల వైపు చూసి వారు చేసిన తప్పు క్షమించి నా ప్రభా అప్పుడు తిరే దారి నా తండ్రి మీరు మాత్రమే చూపించమని అడుగుతున్నాం నా తండ్రి బిడ్డల నాతని రక్షణ పొంది మారి మనసు పొంది మీ రక్తంలో కడగబడి కూడా మరలా లోకంలోకి జారిపోతున్నారు నా తండ్రి వంద గొర్రెలు ఉన్నాయ ఒక గొర్రె తప్పిపోయింది తప్పపోయిన గొర్రె కోసం మీరు వచ్చారు నా తండ్రి వెదకినా ప్రభు మరలా రక్షించి మందలో చేర్చిన దేవు బిడ్డలో ఎంతో మంది దారి తప్పిపోతున్నారు నా తండ్రి మీ కాపుదళ్ళు మీ మందలో నుండి నా ప్రభు దారి తప్పి వెళ్ళిపోతున్నారయ్య బిడ్డలు ఒక గద్దెంపు చేసిన మరలా వెతికి రక్షించిన తండ్రి మీ మందలో మీరు చూపించిన దారిలో బిడ్డలు కలపమని అడుగుచున్నాం నా తండ్రి బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించిన ప్రభు అపవాది చేతిలో నుండి బిడ్డను నా తండ్రి మీ వైపు వారిని తిప్పంగా అడుగుచున్నాం నా తండ్రి అలాగే నా ప్రభ ఎవరెవరి నా తండ్రి ఆత్మీయతలు ఎదగాలని మీకు దగ్గర అవ్వాలని మీకు ఇష్టలుగా జీవించాలని నా ప్రభ మీలో అంటు కట్టబడాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచేదేవా మీకే స్తోత్రం నా తండ్రి మొదటి నా తండ్రి మీ నీతిని రాజ్యాన్ని మొదట మీదగా చెప్పారు మాకున్న అవసరతల మీద మాకున్న సమస్యల మీద మేము మా ధ్యాస మా దృష్టి పెట్టకుండా మా మనసు పెట్టకుండా మీ నీతిని రాజ్యాన్ని మొదట వెతికి హృదయాన్ని నా ప్రభా మాకు అనుగ్రహించిన నా తండ్రి మీరు ఆకడ సమయంలో మా చేయి విడిచిపెట్టద్దయ్యో ఏ ఒక్కరు నశించిపోవడం ఏ ఒక్క ఆత్మ విడిచిపెట్టడం మీకు ఇష్టం లేదు నా తండ్రి జానుగల దేవ తెలుసు తెలియకున్నా మీకు మనసు గాయపడే పనులు చేస్తుంటే క్షమించిన తండ్రి మీ పాదూడు తుమ్ముతో కూడా మేము సమానం కాలేమయ్యి దేవ మీరు మాత్రమే మేము చేసిన తప్పులు క్షమించి మమ్మల్ని సరిచేయగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి మనుషులైతే నా ప మాలో ఉన్న లోపాల ఎత్తు చూపిస్తారు మాలో ఉన్న చెడునే నాకు మాకు చూపిస్తారు కానీ ఆ చెడు తీసివేసి మమ్మల్ని మార్చి సరైన దారులు నడిపించలేరు నా తండ్రి మనుషులను నమ్ముకున్నట్టు కంటే ఏను ఆశ్రయించడం మేలు అని చెప్పిన దేవు ప్రతి ఒక్కరిలో వారిలో ఉన్న లోపాలు మిమ్మల్ని గాయపరిచే ఆలోచనలుంటే మీ మనసు నొచ్చుకునే పనులు చేస్తుంటే ఆ పనులను చేయకుండా ఉండే హృదయాన్ని బిడ్డలకిచ్చిన రూప మీ ఎడలపై భక్తి కలిగించి బిడ్డలు మీ వైపు తిరుపమని అడుగుచున్నాం నా తండ్రి అప్పుడు ఆర్థిక సమస్యలతో నా పూప ఏ కుటుంబాలైతే ఉన్నాయో నా తండ్రి మొదట మీకిష్టలుగా మారే జీవితాన్ని బిడ్డలకివ్వండి మీకిష్టలుగా ఉండే జీవితాన్ని మనసున్న పూప బిడ్డలకు ఇచ్చి వారికి అవి ఎంత అప్పులైనా సరే ఎలాంటి ఆర్థిక పరిస్థితులైనా ప్రభు ఒక్క రాత్రిలోనే మార్చివేయగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి యోసేపు జీవితాన్ని మార్చివేశారయ్యా ఒక్క రాత్రిలోనే జైలులో ఉన్న యోసేపుని ఆ దేశానికే ప్రధానం చేశారు నా తండ్రి అంత గొప్ప శక్తి ఎవరికి ఉంటుంది మీ బాహుబలం తక్కువైంది కాదు నా తండ్రి ఒకరి ఏడలా ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువ చూసి తండ్రి పక్షపాతి కానే కాదు నా ప్రప మీరు యువసీమ గారు అంత గొప్పవరం కాదయ్యా ఆయన పేరు పనికి అర్హత కూడా మాకు లేదు నా తండ్రి అయినా సరే మీరు పక్షపాత గారు ప్రతి ఒక్కరి మీద మీ హస్తం నుంచి ఏ నూతన సంవత్సరంలో నా తండ్రి బిడ్డలు ఇంకా మీకు దగ్గర అవ్వాలి బిడ్డలు ఇంకా మీకు లోబడాలి ఇంకా తగ్గింపు జీవితాన్ని ఇంకా అలవాటు చేసుకోవాలి మీకు సమయాన్ని కేటాయించి కృపాధాన్యత మాకు అనుగ్రహించున్న తండ్రి మా పనుల వల్ల మేము నా తండ్రి మిమ్మల్ని పక్కన పెట్టకుండా నా పని ఎప్పుడు ఉండేది నా పని నాకు ఇంపార్టెంట్ కాదు నా తండ్రితో నేను మాట్లాడాలి నా తండ్రితో నేను గడపాలి అనే నూతన ఆలోచనలు నూతన తలంపులు నూతన మనసులు నా ప్రప మా అందరికీ అనుగ్రహించి మనం అడుగుచున్నాము నా తండ్రి అలాగే నా ప్రప ఎవరైతే వివాహాల కోసం ప్రార్థించమని అడిగారో నా తండ్రి మాకున్న అనుభవంతో మాకున్న ఏదో ఒక జ్ఞానంతో మేము సంబంధాలు చూస్తే ఆ సంబంధాలు ఆ బిడ్డలు కలిసి ఉండరు నా తండ్రి ఎంతో మంది విడిపోయి ఎన్నో వార్తలు మేము చూస్తారు కానీ మీరు జతపరిచిన వారిని ఎవ్వరు విడదయ్యరు విడదయ్యలేరయ్య అంత గొప్ప శక్తిగలదే దేవా మీకు స్తోత్రం మీ చిత్తంలోనే బిడ్డల వివాహాలు జరగాల నా తండ్రి మీ చిత్తంలో మీ ఎడలా భయం భక్తి కలిగి ప్రతి విషయంలో మీరు చూస్తున్నారనే భయముతో ప్రవర్తించి అటువంటి బిడ్డల తండ్రి మీ బిడ్డలకు జతపరచమని అడుగుతున్నాం నా తండ్రి మీరు జతపరిచిన వారిని మనుషులు విడదీయరాదన్నారు విడదయ్యారు విడిపోవాలనే ఆలోచన కూడా మీరు రానివారు తండ్రి మీరు జతపరిస్తేనే బిడ్డలు క్షేమంగా ఉంటారు మీరు జతపరిస్తేనే సంతోషంగా ఉంటారు మీరు జతపరిస్తేనే ఎన్ని సమస్యలు ఒకవేళ ఏదైనా మనస్పర్థలు వచ్చినా మనలా ఒకరినొకరు అర్థం చేసుకుంటారు మీరు చెతపరిస్తేనే నా తండ్రి ఎంతమంది వాళ్ళ మధ్యలో కూర్చున్న విడిపోరు నా తండ్రి ఎప్పుడు మరణించే వరకు కూడా బిడ్డలిద్దరు కలిసే ఉంటారయ్యా మీరు జతపరిస్తేనే ఆ బంధాలు అంత క్షేమంగా ఉంటాయి నా తండ్రి అలాగే నా ప్రభావ ఎవరైతే వివాహాల తర్వాత నా తండ్రి గర్భఫలం కోసం ప్రార్థిస్తున్నారు ప్రతి ఒక్కరి గర్భాలను తెరవ మనం నా తండ్రి మీ కృపను బట్టి ఎవరికైతే సంబంధాలు కుదిరాయో మీకే స్తోత్రం తండ్రి బిడ్డ వివాహాలు నా పర ఈ నెలలో ఎవరైతే వివాహాలు పెట్టుకుని ఉన్నారో ఆ వివాహాల్లో ముందు మీరుంటే చాలు నా తండ్రి కణాను పిల్లలు మీరున్నారు కాబట్టేనయ్య ద్రాక్షరసం అయిపోయినా సరే ఆ లోటు అనేది కనపడకుండా మామూలు నీటిని మధురమైన ద్రాక్షరసంగా మార్చిన దేవా మీకే స్తోత్రం నా తుండ్రు బిడ్డల వివాహాల్లో ముందు మీరుండి సమస్తము సమకూర్చమని లోకస్తు లాగా ఆడంబరాలకి పోకుండా ఉన్నంతలోనే నా కృప ఆ వివాహాన్ని ఘనంగా జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి అప్పులపాలు అవ్వకుండా ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఎలాంటి అడ్డంకులు ఆ వివాహాలకు రాకుండా మీరే ముందుండే నడిపించమని జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి అలాగే ఎవరైతే విడిపోయిన భార్య భర్తలు ఉన్నారో ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకుంటే తప్పు తండ్రి భర్తకు లోబడి జీవించమ్మా అని మీరు చెప్పారు భార్యను ప్రేమించా అని మీరు చెప్పారు మీ మాట పక్కన పెట్టాం కాబట్టి ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చింది అనే గ్రహింపు బిడ్డలకి నా తండ్రి ఈ బొమ్మను అడుగుచున్నాం నా తండ్రి అయ్యో నా తప్పే కదా నా తండ్రి మాట నేను లెక్క చేయలేదు కదా నా తండ్రి మాట నేను పక్కన పెట్టేది అందుకే నా జీవితం ఇట్లా అయిపోయింది అని పశ్చాత్తాపడే హృదయాలు నా పరప బిడ్డలకి అనుగ్రహించండి ఒకరి ఏడన ఒకరికి నూతన ప్రేమని నూతన నమ్మకాన్ని మరలా పుట్టించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి బిడ్డలు ఎవరెవరైతే విడిపోయారు భార్య భర్తలు ఎవరెవరైతే కఠినంగా ఉంటున్నారు కఠినమైపోయిన హృదయాలు కూడా కరిగింపచేసిన తండ్రి నూతన ప్రేమని నూతన నమ్మకాన్ని మరలా ఒకరి ఎడలా ఒకరి కలిగించి నూతనంగా మరొకసారి బిడ్డలు జతపరిచి నూతన దాంపత్య జీవితాన్ని తిరిగి ప్రారంభించేలా ఈ నూతన సంవత్సరంలో నా తండ్రి అద్భుత కార్యాన్ని జరిగించి మన అడుగుతున్నాం నా తండ్రి అలాగే నా ప్రప ఎవరైతే నా తండ్రి వ్యాపారాలు చేస్తున్నారు అది చిన్నదైనా పెద్దదైనా సరే వారు చేస్తున్న వ్యాపారాన్ని ముప్పదంతలు అరవదంతలు నూరంతలుగా ఫలింపు చేయమని అడుగుచున్నాం నా తండ్రి మీ ఆశీర్వాదం లేకపోతే నా కృప మేము ఎంత కష్టపడి పని చేసినా నిద్రాహారాలు మానుకున్నా సరే ఆ వ్యాపారం అభివృద్ధి కాదయ్యా ఆ వ్యాపారం అక్కడే ఉండింది నా తండ్రి ఎలాంటి నష్టాలను నడిచే వ్యాపారాన్ని అయినా ఒక్క మాటతో ఒక్క రాత్రిలోనే నా కృప లాభాల్లోకి నడిపించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి బిడ్డలకు నా ప్రప వారి చేయి విడిచిపెట్టకుండా నా తండ్రి మరి అయ్యో ఎందుకు ఇట్లా నష్టాలు వస్తున్నాయని నా ప్రభా బిడ్డలు భయపడకుండా నా తండ్రి నాతో ఉన్నాడు నష్టమైన లాభమైన నా తండ్రే చూసుకుంటాడు అని మీ హస్తాలకు అప్పగించే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి గర్వం అహంకారం బిడ్డలకు రానివ్వకుండా నా తండ్రి న్యాయంగా వ్యాపారం చేసే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి అత్యాశకు పోకుండా నా ప్రప లోక లోకంలోకి జారిపోకుండా మీరిచ్చిన జ్ఞానాన్ని మీరిచ్చిన ఆ వ్యాపార ఆలోచన ప్రతి దిన ము జ్ఞాపకం చేసుకొని మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాలతో బిడల్ నింపబడిన నాతో ఎంత సంపాదించినా ఎంత మంచి ప్రాఫిట్స్ వచ్చినా ఎంత పెద్ద కంపెనీని స్థాపించినా సరే ఇదంతా నా సొంత జ్ఞానంతో నేను సంపాదించిన కానే కాదు అది మనస్ఫూర్తిగా మీకు చెందాల్సిన మహిమ ఘనత మీకే చెందించే హృదయాలని ఇవ్వండి నా తండ్రి అలాగే నా బ్రవ్వ ఎవరైతే నా తండ్రి గర్భఫలం కోసం ప్రార్థిస్తున్నారో ఏ నూతున్న సంవత్సరంలో ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాము నా తండ్రి మొదట బిడ్డల్ని మీకు ఇష్టలుగా బిడ్డలు మార్చండి మీకు ఎలా మొరపెట్టాలో బిడ్డలకు నేర్పించండి అయ్యా గర్భఫలం ఎహో వహించు బహుమానం అని మీరు చెప్పిన మాట బిడ్డలు జ్ఞాపకం ఉంచుకొని రోజు కూడా నా తండ్రి నాకు ఇస్తాను బహుమానం నేను మనుషుల వైపు వాళ్ళు చెప్పే మాటల వైపు నేను లక్ష్య పెట్టను అని హృదయాలన్న ప్రభా బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి మనుషులైతే అమ్మా ఇదిగో నీలో ఈ లోపం ఉంది నీ భర్తలో ఈ లోపం ఉంది అందుకే బిడ్డలు కలగట్లేదు అని నా ప్రభా మనుషులు చెప్తారు కాని నా తండ్రి మనుషుల మాటలు లక్ష్య పెట్టనే పోతాయి గర్భఫలం నా తండ్రి ఇచ్చే బహుమానం నా తండ్రి బహుమానం నేను అందుకోవాలండి నేను ఎలా జీవించాలి మొదట అది ఆలోచన విధానాన్ని బిడ్డలకు మార్చమని అడుగుతున్న నా తండ్రి ఆ వల్ల సమయాన్ని పోనివ్వకుండా నా తండ్రి జ్ఞానుల వల్ల ఎలా సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలో మాకు నేర్పించిన నా తండ్రి అలాగే నా ప్రప మీ కృపను బట్టి మీ దయను బట్టి నా తండ్రి ఎవరైతే గర్భఫలం పొందుకున్నారో మీకే స్తోత్రం నా తండ్రి కడుపులో ఉన్న శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి ఎంత బరువు ఉండాలి ప్రతి అవయవాన్ని మీ హస్తాలతో నిర్మించి మనం అడుగుతున్నాం నా తల్లి గర్భములో పిండముగా రూపింపబడకముందే నా ప్రభావ మా గురించి సమస్తము మీకు నా తండ్రి ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు ఎలా జీవిస్తారు సమస్తము మీకు తెలుసయ్యో ఒకవేళ బయటకు వచ్చిన తర్వాత మీకు వ్యతిరేకంగా జీవించే మనసు అయితే తల్లి గర్భములో పిండముగా ఉన్నప్పుడే ఆ బిడ్డలకి ఆలోచన తీసివేసిన అతను మీకు వ్యతిరేకమైన ఆలోచనలు తీసివేసి మీకు అనుకూలమైన మీ చిత్తానుసారంగా నడిచే అటువంటి హృదయాలు నా ప్రప తల్లి గర్భములో ఉన్నప్పుడే శిశువులకి అనుగ్రహించి మనం నా తండ్రి బిడ్డలు బయటకు వచ్చిన తర్వాత ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత మీకిష్టలుగా జీవించాలి మిమ్మల్ని ఆరాధించాలి మిమ్మల్ని మాత్రమే వెంబడించే హృదయాలతో బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రెండంచెలు కంచి వేయండి నా ప్రప బిడ్డలకు తండ్రి ప్రతి రిపోర్టు నార్మల్గా ప్రతి స్కానింగ్ నార్మల్గా వచ్చాను మీ కృపా అనుగ్రహించరు నా తండ్రి ఏ అనారోగ్య సమస్యలు ఎటువంటి ఆటంకాలు ఎటువంటి ప్రమాదాలు బిడ్డలకు రానిపోతే అని నా తండ్రి అలాగే నా ప్రభా ఎవరైతే డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో నా తండ్రి బిడ్డలు భయపడకుండా టెన్షన్ పడకుండా అయ్యో నాకు నార్మల్ అవుతో అవ్వదో అని నా ప్రభా అనుమానంతో అవిశ్వాసంతో బిడ్డలు ఉండకుండా నా తండ్రి నాకుంటాడు మనుషులైతే చెప్తారు నీకు నార్మల్ కాదు అని కానీ పరమ వైద్యుడు నా తండ్రి నా దగ్గర ఉంటే చాలు ఖచ్చితంగా నాకు నార్మల్ అయితే అనే విశ్వాసాన్ని బిడ్డలో కలిగించి ఇచ్చి నార్మల్ డెలివరీ అని ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించి ఒక మంచి అని మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి ఏ బిడ్డ అయితే కావాలనే బిడ్డలు ఆశ కలిగి ఉన్నారు మీ చిత్తమే నా తండ్రి నా మాట కాదయ్యా நீச்சமை ஆடல்னு பண்ண கிருப்பாடலு கண்டிப்பாக பைத்தி நான் தன்றி அனாரோத்தா படுத்துனாரோ நான் பிறப்ப ప్రతి ఒక్కరి వైపు ఒక్కసారి చూడండి హాస్పిటల్లో ఎవరైతే అడ్మిట్ అయ్యారు ఐసీలో కోమాల ఉన్నారు ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి మనం నా తండ్రి నిన్ను స్వస్థపరిచే హోమాను నేనే అని చెప్పిన దేవా స్వస్థత మీ దగ్గర ఉన్నప్పుడు మనుషుల వైపు బిడ్డలు చూడకుండా నా తండ్రి అయ్యో నాకు స్ఫూర్తిగా తగ్గిందో తగ్గదు అనే అనుమానంతో బిడ్డలు ఉండకుండా నా తండ్రి నన్ను స్వస్థపరుస్తాడు నేనేది గొప్పదాను నేనేది గొప్పదాను అని కాదు నా తండ్రి జాలిగా నా తండ్రి నేనే ఎక్కడో జారిపోయి ఉంటాను నేనే ఎక్కడు నా తండ్రి మనసు గాయపడేలా ప్రవర్తించుంటాడు నేనే ఎక్కడో దారి తప్పేనేమో అందుకే నా తండ్రిని సరిచేస్తున్నాడు అని నా ఆలోచించుకునే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి ఎవరైతే థైరాయిడ్తో బాధపడుతున్నారు గర్భాశయ క్యాన్సర్ గర్భాశయంలో నీటి పొడక కడుపులో నొప్పితో నా తండ్రి గుడ్డ జంపులతో ఆయాసంతో ఆస్తమాత పక్షపాతంతో ఎవరైతే నాతో నరాల బలహీనతతో ఫిట్స్తో ఎవరైతే బాధపడుతున్నారు వయసు పెరుగుతున్నా కూడా మాటలు రావట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి ప్రతి ఒక్కరి వైపు ఒక్కసారి మీరు దృష్టి పెడితే చాలా మరణించినా సరే తిరిగి బ్రతికించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి మరణించిన లాజ నాలుగు రోజుల తర్వాత బ్రతికించారా అంత శక్తి ఎవరికి ఉండింది నా తండ్రి మీ బాహుబలం తక్కువైంది కాదే కాదు నా తండ్రి ప్రతి ఒక్కరి మీద మీ హస్తం చే తండ్రి పసిపిల్లలు మొదలుకొని ముసలి వాళ్ళ వరకు నా పూపా ప్రతి ఒక్కరి మీద మీ హస్తముంచి బిడ్డలు నా ప్రప తెలుసు తెలియకుండా తండ్రి ఏదైనా విషయంలో మీ మనసు గాయపడైనా ప్రవర్తించుంటే మీ వాక్యానికి వ్యతిరేకంగా జీవించుంటే తెలుసు తెలియకుండా చేశానయ్య దయతో బిడ్డలు చేసిన తప్పు క్షమించిన తండ్రి ప్రతి ఒక్కరికి సంపూర్ణ స్వస్థత మీరు అనుగ్రహించి ఒక మంచి సాక్ష్యాన్ని మేము పొందుకునేనా మీ కృప అనుగ్రహించిన నా తండ్రి మరి కంటికి దెబ్బ తగిలిందని బిడ్డ ప్రా మరి ప్రార్థన చేసినప్పుడు నా తండ్రి ఎంత చక్కగా నా ప్రభా మీ హస్తాన్ని అడ్డు అడ్డు పెట్టిన ప్రప మరి ఆ కంటి చూపు పోకుండా అద్భుత కార్యాన్ని చేసిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి బిడ్డలు చేసిన బిడ్డల జీవితంలో మీరు చేసిన అద్భుత కార్యాలు మేమేవి చెల్లించగలం నా తండ్రి మీకే స్తోత్రం ఏ పాటి వారం అయ్యా మేము అడిగినా కూడా నా తండ్రి మా జీవితంలో కార్యాలు చేస్తున్నదేవా మీకే స్తోత్రం నా తండ్రి ఆ గాయపడిన ఆ కన్ను నా తండ్రి త్వరగా అయ్యేలా మీ కృప అనుగ్రహించండి ఇంకా ఎవరైతే నా తండ్రి అలాంటి పరిస్థితుల్లో ఉన్నారు ప్రతి ఒక్కరికి సంపూర్ణ స్వస్థత మీరు అనుగ్రహించబడి కిడ్నీ సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభుత్వ తలనొప్పితో ఎవరైతే బాధపడుతున్నారు ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత మీరు అనుగ్రహించమని అడుగుతున్నాము నా తండ్రి అలాగే నా యవన కాలంలో మీ కాడిని మోయటన్నారు నీకు మేలు అని చెప్పినదేవు ఎవన వస్తున్నా తండ్రి లోకంలోకి జారిపోతున్నారు అది తప్పు కాదులే అని సమర్థించుకుంటున్నారు అపవాది చేతిలో బిడ్డలు పడకుండా ఎవరి కాలంలో మీ కాడిని మోస్తే ఎలాంటి మేలు కలుగుతుంది గ్రహింపు నా తండ్రి బిడ్డలకు ఇవ్వండి ప్రతి ఏమనొస్తారు యోసేపు వలే నా తండ్రి పాపము చేయకుండా పారిపోయే మనసు అటువంటి గుణాన్ని నా ప్రభావ ప్రతి ఒక్క యవన మీరు ఇవ్వమని అడుగుతున్నాం ప్రతి యవన స్త్రీ స్త్రీ అని లోబడి తగ్గింపుతో వినయంతో ఉండే జీవితాన్ని నా ప్రభావ హృదయాలని నా తండ్రి ప్రతి యవన స్త్రీలకు ఇవ్వమని అడుగుతున్నాం అందము మోసకరము సౌందర్యము వ్యర్థము ఎహో భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అని చెప్పిన దేవ అందాన్ని నా ప్రభావ మోసకరమైన అందాన్ని బట్టి ప్రేమించకుండా మోసపోకుండా మీరు చెప్పే మాట శ్రద్ధగా విని నా తండ్రి లోకస్తులాగా లాగా లోకంలో పడకుండా నా ప్రభా మోసకరమైన అందంలో బిడ్డలు పడకుండా దాన్ని అసహించుకొని ఇష్టమైన జీవితాన్ని జీవించే మనసును బిడ్డలకు ఇవ్వండి నాతో ఉండ్రు అలాగే నా ప్రప ఎవరైతే త్రాగుడికి బానిసయ్యారు చెడు స్నేహాలు చేస్తున్నారు చెడు సంబంధాలు పెట్టుకున్నారు చెడు దారిలో నడుస్తున్నారు చెడు వ్యసనాలకు బానిసలు అయ్యారు ఒక్కసారి బిడ్డల వైపు చూడనాతుండ్రు కుటుంబాల నా రూప దుఃఖంలోనే ఉండిపోతున్నాయి ఏ నూతన సంవత్సరంలోనైనా సరే నాపరప కుటుంబాల దుఃఖంలో ఉండకుండా నా తండ్రి నూతన క్రియలు ప్రతి ఒక్కరి కుటుంబంలో జరిగించి మనం అడుగుచున్నాం నా తండ్రి బిడ్డలు ఇంకా ఏదైనా విషయంలో సరవ్వాలి అంటే ఇంకా ఏదైనా విషయంలో బిడ్డల మీకు మీకిష్టలుగా మారాలి అంటే నా తండ్రి ప్రతి ఒక్కరికి ఆ హృదయాన్ని మీరు అనుగ్రహించిన ప్రప మొదట మీకు ఇష్టలుగా బిడ్డలు మార్చి ఆ కుటుంబంలో ఎవరైతే చెడుదారిలో నడుస్తున్నారు వారిని మీరు పట్టుకుంటే చాలు ఒక్క మాట పలికితే చాలయ్యా ఖచ్చితంగా నా తండ్రి ఖచ్చితంగా వారి మనసులు మారుతాయి నా ప్రభా అపవాది చేతులు నా ప్రప బిడ్డలు చిక్కుకున్నారు నా తండ్రి ఒక్క గతింపు చేసేనా సరే నా ప్రభా బిడ్డల్ని ఆ చెడు నుంచి ఆ చెడు స్నేహాల నుంచి చెడు వ్యసనాల నుంచి నా ప్రప త్రాగు నుంచి బిడ్డలు విడిపించమని అడుగుచున్నాం నా తండ్రి కుటుంబాలు కట్టబడి నా ప్రప భార్య భర్త బిడ్డలు అందరూ కలిసి మీ మధ్యరానికి వచ్చి నా మ మిమ్మల్ని స్థుతించి నా ప్రప మిమ్మల్ని ఘనపరిచి అలా ప్రతి ఒక్కరు నా తండ్రి మీ మందిరంలో కనపడాలి కనపడే వరాన్ని నా ప్రభావ మాకు అనుగ్రహించు నా తండ్రి ప్రతి ఒక్కరు నా తండ్రి కుటుంబంలో ఒకళ్ళు ఇద్దరు కాదయ్యో కుటుంబం మొత్తం కలిసి రావాలి నా తండ్రి మీ మందిరానికి విశ్రాంతి దినం పరిశుద్ధంగా ఆచరించాలి ఆచరించమని మీరు చెప్పారు నా తండ్రి భార్య భర్త బిడ్డలు అందరూ కలిసి నా కృప మీ మందిరంలో కనబడేలా మీ కృపను గ్రహించండి ఈ నూతన సంవత్సరంలో నూతన వరాన్ని నా కృప నూతన ఆశీర్వాదాన్ని మాకు అనుగ్రహించమని అడుగుతున్నాం నా తండ్రి అలాగే నా కృప బాలుడు నడవలసిన ద్రోహం వారికి నేర్పము వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోవడం అని చెప్పిన దేవ బిడ్డల నా బ్రహ్మ చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే నా తండ్రి మీ పరిశుద్ధ గ్రంథంలో ఎంతోమంది మీ బిడ్డలు నా బ్రహ్మ బాలుడుగా చిన్న పిల్లలుగా ఉన్నప్పటి నుంచి నా మీకు మీకిష్టలుగా బిడ్డలు పెంచుకున్నారని మీకు నచ్చేలా మీ మనసు గెలుచుకునేలా అలా మీ బిడ్డలు పెంచారని అతను మీ చిత్తమైతే నాతో మాకున్న చిన్న బిడ్డల్ని ఆ రీతిగానే పెంచమని అడుగుతున్నాం నా తండ్రి మాకైతే తెలియదు అయ్యా వారిని ఎలా పెంచారు ఈ లోక జ్ఞానం మీ దృష్టిలో వెర్రితనమే కాదు వెర్రివాళ్ళమయ్య మీకు ఇష్టలుగా మా బిడ్డను ఎలా పెంచారు మాకు తెలియదు అయ్యా చెప్తే వాళ్ళు వినరు నా తండ్రి కానీ మీరు ఒక్క మాట పలికితే చాలయ్య ఖచ్చితంగా బిడ్డలు మీకు లోపడతారు మీకు ఇష్టలుగా బిడ్డలు పెరుగుతారు నాతో మీకు ఇష్టలుగా పెరిగే కృపనా నాపరప మా బిడ్డలకి అనుగ్రహించండి నా తండ్రి అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి కష్టపడా నా ప్రభా వ్య వ్యవసాయం చేస్తున్నారో నా తండ్రి బిడ్డలకు నా ప్రప ఎలాంటి ఆటంకాలు అడ్డంకులు రాకుండా ఏ దిగుళ్ళో ఆ పంటకు రాకుండా నా ప్రభ మీ రక్షణ కంచె ఉంచమని అడుగు మీరు ఆశీర్వదిస్తేనే వారు వేసిన పంట సమృద్ధిగా చేతికి వచ్చింది నా తండ్రి అలాగే నా ప్రప ప్రతి ఒక్కరు వారు చేసి చేతి కష్టాలు మీరు ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి మొదట మీకు దగ్గర వాళ్ళయ్య ఏలోక అవసరతలు ఎప్పుడూ ఉండేవి ఏ సమయంలో ఏది మాకు అవసరమో ఎప్పుడు ఏది మాకు పంపించాలి ఎప్పుడు ఏది మాకు ఇవ్వాలో అది సమస్తము మీకు తెలుసు మీరు ఎరిగే ఉన్నారు నా తండ్రి మేమే నా అతను అత్యాసకు పోయి అయ్యో ఇంకా అది లేదు ఇది లేదు అని నా పురప లోకస్తులాగే మేము ఆలోచిస్తున్నాం కానీ మొదట మీకిష్టలుగా మీ నీతిని రాజ్యాన్ని వెదకలేకపోతున్నాం నా తండ్రి మాలో ఉన్న అజ్ఞానాన్ని తీసివేయమని అడుగుతున్నాం పృప అలాగే ఎవరైతే నా తండ్రి దూర ప్రాంతాలకు దూర దేశాలకి నా తండ్రి పనుల కోసం వెళ్ళారు ఉద్యోగాల కోసం వెళ్ళారు బిడ్డల వైపు ఒక్కసారి చూడండి ఎక్కడైతే నా పరప యుద్ధాలు చేస్తున్నారు యుద్ధాలు జరుగుతున్నాయో నా తండ్రి యుద్ధాలు జరగబోతున్నాయని నా పురప వార్తల మేము చూస్తున్నాం నా తండ్రి యుద్ధాలు నా పూప మీకు ఇష్టం ఉండదు నా తండ్రి శాంతిని మీరు కోరుకుంటారయ్యా యుద్ధాలు ఆపివేయగల శక్తి కఠినమైపోయిన హృదయాలు చేయగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి యుద్ధాలు నా పురప మీ బిడ్డలు నా తండ్రి మన ప్రమాదంలో పడకుండా నా పురప యుద్ధంలో చిక్కుకోకుండా నా తండ్రి మీ బిడ్డల చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి నీ పక్కన వెయ్యి మంది పడినాను నీకుడి ప్రక్కన పదివేల మంది కూడిన అపాయము మీ ఎత్తుకు రాదు అని చెప్పినదేవా మీ బిడ్డలు ఎక్కడైతే నా తండ్రి ఉద్యోగాలు చేస్తున్నారు ఎక్కడా ఎలాంటి ప్రమాదాలు బిడ్డలకు రాకుండా మీకు కంచెమని అడుగుచున్నాము నా తండ్రి అలాగే నా ప్రప వ వారు ఎవరి దగ్గర అయితే పని చేస్తున్నారు ఆ యజమానుడికి బిడ్డల మీద చాలా దయ పుట్టించారు నా తండ్రి యువసేపు నా ప్రభు ఒకనొక సమయంలో ఈజిప్ట్ బానిసగా అమ్మి వేయబడినప్పుడు జైలు అధికారికి ఏంటి యజమానికి నా ప్రప యువసేపు మీద దయ పుట్టించారు నా తండ్రి యోసేపు గారు అంత గొప్ప వరం కాదయ్యా ఆయన పేరు పలికి అర్హత కూడా మాకు లేదు నా తండ్రి అయినా మీరు పక్షిపాతి కారయ్యా బిడ్డలు కూడా దేశం కానీ దేశానికి నా కృప ఉద్యోగాల కోసం పనుల కోసం వెళ్ళినప్పుడు వారి కుటుంబాల కోసం వాళ్ళు ఆలోచించి భయపడకుండా అయ్యో ఇంత దూరం వచ్చి మాకెవరు తోడున్నారు అని నా కృప బిడ్డలు భయపడకుండా ధైర్యపడకుండా నా తండ్రి నాకు తోడు ఉంటాడు నా తండ్రి నేను ఎడారిలో ఉన్నా కూడా నాకు తోడుగా రాగలడు నా తండ్రి అని నా ప్రభ ధైర్యం తెచ్చుకొని విశ్వాసంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి వారు చేసిన చేతి కష్టార్జితానికి తగిన జీతం ఇవ్వాలని మనసు యజమానుడికి ఇవ్వమనుడు నా తండ్రి అలాగే నా ప్రభ బిడ్డలకు నా తండ్రి ఎవరు కూడా నా ప్రభ మరి ఇబ్బంది పడకుండా వారి వారిని ఇబ్బంది పెట్టకుండా నాతో వారి మీద నిందలు వేయకుండా వారితో కలిసి పనిచేసే అందరికీ బిడ్డల మీద సమాధానాన్ని ప్రేమ దయ కలిగించి అందరూ సమాధానంగా ఉండే హృదయాలు బిడ్డలకి ఇవ్వమని నా తండ్రి ఈ గడిచిన దినంలో నా ప్రభుత్వం మా వల్ల ఎవరైనా బాధపడుంటే తండ్రి వారిని మనస్ఫూర్తిగా క్షమాపణ అడిగే తగ్గింపు హృదయాన్ని అయ్యో నా వల్ల నేను నేను నా మాటల వల్ల వాళ్ళు బాధపడ్డారు కదా వాళ్ళను బాధపడే మాటలు నేనేలా ఎలా మాట్లాడాను అని గ్రహింపు నా తండ్రి ప్రతి ఒక్కరికిచ్చి పశ్చాత్తాపడి వారిని క్షమాపణ అడిగే హృదయాన్ని ప్రతి ఒక్కరికి ఇవ్వండి తండ్రి అలాగే మమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టినా సరే వారిని మనస్ఫూర్తిగా పోనీలే తెలుసు తెలియకో మాట్లాడారులే అని నా ప్రప వారిని క్షమించే మనసుని ప్రేమించే మనసును మాకు అనుగ్రహించమని పడకల మీద కూర్చుండగా సుఖమైన నిద్ర చురుకైన మెరుగ దయ దయచేయమని ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేసి మంచి కళలు మంచి దర్శనాలు పొందుకునే మీ కృప అనుగ్రహించమని అపవాద శక్తులు దురాత్మ శక్తులు చేతుబడి శక్తులు ఏ సున్నామను బంధిస్తున్నాం నా తండ్రి ప్రశాంతమైన నిద్ర చురుక సుఖమైన నిద్ర చురుకైన మెరుగు మీద దయచేయమని అడిగే అర్హత పొందుకునే అర్హత లేనివాడు అయినా సరే ఏ సునామలు అడుగుచున్నాము తండ్రి ఆమె